Medaram Jatara పోయొద్దాం, పర్యాటక ప్రదేశాలను చూసొద్దాం. ఈ నెల 21న medaram కుంభమేళాలకు అంకురార్పణ. గిరిజన జాతరకు సర్వం సిద్ధం. మొక్కులు చెల్లించుకోనున్న కోట్లాది భక్తులు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. దారులన్నీ జాతర వైపే. ప్రత్యేక ఏర్పాట్లలో తెలంగాణ సర్కార్. ఏర్పాట్లపై ప్రత్యేక పర్యవేక్షణ చేపడుతున్న మంత్రులు konda surekha, seethakka. 500 సీసీ కెమెరాలతో ప్రత్యేకంగా వేలాది మంది పోలీసుల బందోబస్తు. medaram దారిలో చూడాల్సిన ప్రదేశాలు ఎన్నో. ఆన్లైన్లో మొక్కులు చెల్లించే వెసులుబాటు కల్పించిన సర్కార్. జాతరలో ప్లాస్టిక్ వస్తువులు, కవర్లు వాడొద్దని మంత్రి సురేఖ పిలుపు. మరో వారం రోజుల్లో Sammakka - Saralamma మహాజాతరకు అంకురార్పణ పడనుంది. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరైన మేడారంకు తెలంగాణ ప్రభుత్వ యంత్రాంగం తలమునకలై సర్వం సిద్ధం చేసింది. కోట్లాదిగా తరలివచ్చే భక్తుల కోసం అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లను పూర్తి చేయగా, స్వరాష్ట్ర కుంభమేళా కావడంతో జాతరను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం డెవలప్మెంట్ పనులతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసింది. కోట్లాది మంది భక్తుల రాకతో medaram పులకించిపోనుండగా ఇప్పటికే దారులన్నీ జాతర వైపే మల్లుతున్నాయి. ముందస్తుల మొక్కులతోనే మేడారంకు భక్తజన తాకిడి. ఎక్కువగా చంటిపిల్లలు బంగారంతో అమ్మవార్లను కోటొక్క భక్తులు కొలవనున్నారు. ఈ నెల 21న సారలమ్మ ప్రభుత్వ లాంఛనాలతో గద్దెకు చేరుకుని ఉండగా, 22న సమ్మక్క గిరిజన పూజార్ల పూజలతో గద్దెకు చేరుకోనుంది. 23న భక్తులు మొక్కులు చెల్లించుకోనుండగా, 24న తిరిగి సమ్మక్క సారక్కలు వనప్రవేశం చేయనున్నారు. ఇప్పటికే మార్కెట్లో medaram జాతరకు సంబంధించి పలు రకాల ప్రైవేట్ ఆల్బమ్స్, సాంగ్స్ హోరెత్తుతూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారంలో జరిగే గిరిజన మహాజాతరకు స్వరాష్ట్రంతో పాటు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా, మధ్యప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మలకు మొక్కులు చెల్లించుకోనున్నారు. విదేశీ భక్తులు సైతం గిరిజన దేవతలను కొలవడం ప్రతి జాతరకు తరలిరావడం జరుగుతుంది. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా మంత్రులు konda surekha, seethakka ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే జాతరకు భక్తులు ప్లాస్టిక్ కవర్లను, బాటిళ్లను వాడొద్దని, పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని మంత్రి konda surekha సూచన చేయడం జరిగింది.
పోలీసులు అధునాతన టెక్నాలజీ ఉపయోగిస్తూ వేలాది మంది భక్తులతో పటిష్ట బందోబస్తు నిర్వహించడంతో పాటు ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా గట్టమ్మ తల్లి దేవాలయం నుండి medaram జాతర ప్రాంగణం వరకు ప్రధాన రహదారి వెంట 500 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిరంతర పర్యవేక్షణ చేయడంతో పాటు ట్రాఫిక్ సమస్య ఏర్పడితే వెంటనే క్లియర్ చేసేలా అప్రమత్తమయ్యారు పోలీసుల యంత్రాంగం. భక్తులకు అందుబాటులోకి medaram యాప్ వచ్చినప్పటికీ హెలికాప్టర్ సేవలు కూడా ప్రారంభం కానున్నాయి. హన్మకొండలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుండి సేవలు కొనసాగుతూ భక్తుల దర్శనానికి మరింత సులభం కానుంది. medaram జాతరకు రావడానికి ఇబ్బంది పడే భక్తుల కోసం ప్రభుత్వం ఆన్లైన్ మొక్కుల చెల్లింపుకు శ్రీకారం చుట్టింది. medaram వెళ్లే భక్తులు కాస్త తీరికగా ఉంటే జాతరను ముందుగా ప్లాన్ మాత్రం మరిన్ని పర్యాటక ప్రదేశాలను చూసేందుకు వీలుంటుంది. జాతరకు వెళ్లే దారిలో యునెస్కో గుర్తింపు పొందిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన రామప్ప దేవాలయాన్ని దర్శించుకోవడంతో పాటు భక్తితో పాటు తమ యాత్రను ఆనందభరితం చేసుకోవచ్చు. అలాగే వేలాడ వంతెన, మంగపేటలోని నరసింహస్వామి దేవాలయం, పాకాల చెరువు పర్యటనను ఆహ్లాదపరిచే వాజేడులోని బోగత జలపాతం, రాయపర్తిలోని పాండవుల గుహలు, హన్మకొండ పట్టణ కేంద్రంలో 1000 స్తంభాల గుడి, భద్రకాళి దేవస్థానం, ఖిల్లా వరంగల్ వంటి ప్రముఖ పర్యాటక ప్రదేశాలను చూసేందుకు వీలుంటుంది. జాతరకు వెళ్దామనుకునే కుటుంబాలు ఇలా ప్లాన్ చేసుకుంటే భక్తితో పాటు మరిన్ని ఆహ్లాదభరితమైన ప్రదేశాలను ఒకే ట్రిప్లో చుట్టేయచ్చు. సో భక్తులారా, ఇంకో వారమే మిగిలింది, ప్లాన్ చేయండి. Happy journey.
Single use ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యమైన వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.